తమ్మి రెడీ రెడీ అమ్మా రెడీ అంబులెన్స్ డ్రైవర్ని ప్రగతి నగర్ లో వేసేద్దాం ఏజెంట్ ని వాళ్ళ ఇంట్లో వేసేయటమే సేఫ్ హెచ్ఆర్ ని హాస్పిటల్ వేసేద్దాం డాక్టర్ ని జాగింగ్ చేసేటప్పుడు ప్యాకింగ్ పాలు గొర్రెలు గొర్రెలు తొట్టి క్యాప్సా చాప్సా కైమానా లేక సుఖామా నువ్వే డిసైడ్ చేయాలమ్మా ఇలా కిడ్డు ఇది చాలా కష్టమైన పనే మనుషులను చంపడం మహా ఈజీ ఇలా కిడ్నాప్ చేసిన వ్యక్తుల్ని గుట్టుగా దాచి అందరికీ క్యూరియాసిటీని కలిగించి మీడియా వాళ్ళకు కూడా బుర్ర వేడెక్కించి కాస్త మనసు పెట్టి చూస్తే డైరెక్టర్ శంకర్ పిక్చర్ స్టైల్లోనే ఉంది ఇలా తప్పు చేసిన వాళ్ళందరినీ వెతికి వలైజి పట్టుకోవడం అనేది చంపడమే కానీ స్టైలు ఈ కిడ్నాప్ ఏంటి కొత్తగా కిడ్నాప్ అయిన వాళ్ళందరూ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు మాత్రమే అయి ఉండటం ఏంటిది ఈ సస్పెన్స్ మాత్రం తట్టుకోలేదు ప్లీజ్ ఓపెన్ చే వస్తున్నా అన్నీ తీసుకున్నావమ్మా తీసుకున్నా బాయ్ అమ్మా బాయ్

ఈ రెండు వందల రూపాయలు టీచర్కి టూర్ కి వెళ్లే లిస్ట్ లో పేరు తీసుకోమ్మా రాత్రి అంతా బండి తొలితే ఐదు వందలతో నీ కళ్ళ ముందు ఉంటాను ఇరవై పర్సెంట్ కరెక్ట్గా ఇచ్చా చెప్పరా గణేష్ అన్న పన్నెండు ఏళ్ళు స్కూల్ పిల్ల దారికి పడి స్కలించుమంటావు నువ్వు ప్రభాస్ హాస్పత్రికి తీసుకురా అలాగే అయ్యో పోతా పోతాడు ఇది గవర్నమెంట్ హాస్పిటల్ యాక్సిడెంట్ కేసానా అడ్డదడ్డంగా అడుగుతారు ప్రశ్నలు అడ్మిషన్ వేయడానికి ఆఫరే తీసుకుంటారు అలాంటి చోటు చేర్చి పిల్లలు చంపుకుంటామా పక్కనే ఓ ప్రైవేట్ హాస్పిటల్ ఉంది బిడ్డను చేర్చిందంటే ట్రీట్మెంట్ మొదలతారు ఏ సమస్య రాదు చెప్పనా ఇక్కడున్నారా అన్నా వస్తున్నా అన్నా రెండు నిమిషాలు ఉంటా అన్నా వద్దు వద్దు ఇక్కడ రావద్దు పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ బేరాలు మాట్లాడుతున్నారు యూనివర్సల్ ఇరవై ఐదు పర్సెంట్ పలేటీలు కొట్టు ఐదు కిలోమీటర్లు పది నిమిషాలు వచ్చేయచ్చు పది నిమిషాల వరకు పార్టీ తట్టుకుంటదా తట్టుకుంటదా అన్న తట్టుకుంటదు ప్రాణాలతో తీసుకురా వాడిగా తెచ్చేవంటే పది పైసలు కూడా పోటదు అది ఏం లేదన్నా వచ్చేస్తాను ఓకే గణేష్ ఇప్పిస్తాను లేవయ్యా హెడ్ ఇంజరీ ట్రామా కేస్ డాక్టర్ పురుషోత్తం మీ ఇన్ఫార్మ్ చేయండి ఆపరేషన్ థియేటర్ స్టాండ్ బై అమ్మ మీరు గా ఎంట్రన్స్ కో స్ట్రెచర్ పంపించండి ఐదు నిమిషాలు అంబులెన్స్ ఉంది మహేష్ అన్ని బ్రేక్ డౌన్ చేసి ఓ వన్ ల్యాక్ బిల్ రెడీ చేసి ఉంచండి నేను ఇప్పుడే వస్తాను ఓకే సరే కేసులో మన హాస్పిటల్ నెంబర్ వన్ నైన్టీ ఫైవ్ పర్సెంట్ సక్సెస్ రేట్ మీ అమ్మాయి ప్రాణాలు తప్పకుండా కాపాడుతాం దిగులు పడకండి ఏడవకండి మేమున్నాం ఏం పని చేస్తుంటారు పిల్ల పేరు మీద మెడికల్ ఇన్సూరెన్స్ ఏమైనా ఉందా ఓకే పర్వాలేదు మహేష్ వీళ్ళు తీసుకెళ్లి అడ్మిషన్ వేయించుకురా సార్ మీ దగ్గర ఎంత ఉందో దాన్ని ముందు కట్టి మీ అమ్మాయి పేరు ఓ అడ్మిషన్ వేయించుకుండి నేను వెళ్ళి డాక్టర్తో మాట్లాడేస్తాను ఏం దిగులు పడకుండా వెళ్ళండి మేమున్నాం ధైర్యంగా వెళ్ళండి డాక్టర్ టూ లేట్ పది నిమిషాల ముందు తీసుకొచ్చుంటే ఎంత కాంప్లికేషన్ అయ్యి ఉండేది కాదు స్కల్ప్ బ్రేక్ అయింది సర్జరీ మనం చేయొచ్చు బట్ యూస్లెస్ ఆపరేషన్ చేద్దామన్నారు కదా డాక్టర్ చేయండి బేస్ కుమారు బతకదు ఆరు లక్షలు ఖర్చు అవుతుంది పైగా వెళ్ళడానికి ఆటో డ్రైవర్ అంటున్నావు ఉన్న వాళ్ళే ఆలోచిస్తారు డాక్టర్ డబ్బులు ఇచ్చి వెయ్యి క్వశ్చన్ చేస్తారు మన్నే వేరే ఎక్స్పర్ట్ని తీసుకొచ్చి సెకండ్ ఒపీనియన్ అడుగుతారు ఇంతకన్నా పెద్ద హాస్పిటల్కి వెళ్ళిపోతారు కానీ ఇటువంటి వాళ్ళు ఏ ప్రశ్న వేయకుండా అందిన చోటల్లో అప్పో సొప్పో చేసి డబ్బులు కట్టేస్తారు జరగరాని తప్పేదన్నా జరిగిందే అనుకోండి చూసుకొని బాడీ తీసుకొని వెళ్ళిపోతారు ఓకే డబ్బులు కట్టమన నేను ఆపరేషన్ థియేటర్లో అడుగు పెడతాను అంతవరకు ప్రాణపోకుండా ఆపగలవా వెంటిలేటర్ పెడితే కొంచెం ఆగుతుంది పెయిన్ఫుల్ ప్రాసెస్ నువ్వు లేట్ చేయొద్దు ఆపరేషన్కి త్వరగా డబ్బు కట్టమని చెప్పలేదు సార్ చెప్తాను ఓ చేయాలి చేస్తే అమ్మాయిని ఖచ్చితంగా కాబడచ్చని డాక్టర్ చెప్పారు లేదంటే కష్టం అన్నారు ఏడవద్దు ఏడవద్దు ఆపరేషన్ ఆరు లక్షల రూపాయలు అవుతుందన్నారు మీ పరిస్థితి నేను వివరంగా చెప్పాను మీరు మీ అమ్మాయిని వేరే హాస్పిటల్ కి తీసుకెళ్ళి చేర్చాలనుకుంటే చేర్చచ్చు కానీ ఇప్పుడు అది అడ్వైజబుల్ కాదని రిస్క్ అని డాక్టర్ అంటున్నారు చెప్పండి ఏం చేద్దాం భలేవారే అవును సార్ సార్ మీరు చెప్పినంత డబ్బు కట్టేస్తాను సార్ ఆపరేషన్ పూర్తయ్యాక ఒకటిన్న లక్ష కట్టేస్తాను సార్ తెలుసు మీరు కడతారని నాకు తెలుసు పాపని ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళారు ఏం దిగులు పడకండి మేమున్నాం

ఉంది అది కట్టేసి మీ అమ్మాయి బాడీని తీసుకుపోయి జరగాల్సింది చూడండి చూడకూడదని లేదండి మీరు చూడకూడదనడానికి నేను అంత మనసు లేనివ్వండి కాదు మీరు డబ్బు మొత్తం కట్టి బాడీని తీసుకుంటానే కానీ అంటుంది

వేసుకోవడానికి గుడ్డ లేదు ఉండడానికి గూడు లేదు కడుపు గుక్కెడు గంజి లేదు ఒక్క బిడ్డని చదివించడానికి ఒక కుటుంబమే పోరాడాల్సి వచ్చింది పేదోళ్ళ దగ్గర ఏముంటుంది సార్ వాళ్ళకుండేది ఒక్క ప్రాణమే ఆ ప్రాణం కూడా ఒకడు ఎందుకని భావిస్తే పండించేమంటారు బై ఎనీ ఛాన్స్ ఆ నలుగురు ఇప్పుడు ప్రాణాలతో ఇంకా బతుకున్నారు పది నిమిషాల్లో ఆ పిల్లను ఒక సరైన హాస్పిటల్కి తీసుకెళ్ళుంటే పది నిమిషాల్లో ఆ పిల్లకి సరైన ట్రీట్మెంట్ ఇచ్చుంటే ఆ పిల్ల చనిపోయేది కాదు సార్ పది నిమిషాల్లోగా మీరు వెళ్ళగలిగితే ఆ నలుగురిని తప్పకుండా కాపాడగలరు ఆయన్ని మూడు రోజుల పాటు ఓ వెనప పెట్టెలో పెట్టి సగటు మనిషికి అవసరమయ్యే ఆక్సిజన్ లెవెల్లో మరియు సగానికన్నా తక్కువగా అందేలా డివైస్ సార్ మూడు ఆయన అయ్యి లంగ్స్ ఎఫెక్ట్ అయ్యి చనిపోయాడు సార్ డాక్టర్ లో చెప్పాలంటే బాగున్న మనిషికి వెంటిలేటర్ పెట్టి చంపడం లాంటిది సార్ ఓ పది నిమిషాలు ముందుగా వచ్చుంటే ఖచ్చితంగా కాపాడుండదు సార్ అదే అదే ఇప్పుడు నేనేదో నేను కష్టపడి పట్టుకున్నట్టుగా అందరూ చెప్పుకుంటున్నారు నేను అనుకోవడం వల్ల నువ్వు ఇక్కడ లేవు నువ్వు తలుచుకోవడం వల్లే నువ్వు ఉన్నావు నువ్వే ఒక క్లూ అందించి మాకు దొరికి ఇదంతా దేనికి ఈ కదంతా నాకు చెప్పడానికి నా వల్ల చెడ్డవాడు చాలా మంది బాధపడ్డారు కానీ మొదటిసారి నా వల్ల ఒక మంచివాడికి బాధ కలిగింది అందుకే నేను ఇలా నలుగురు ముందు యాజ్ యూజువల్ అర్థం వచ్చింది ఆటో డ్రైవర్ వైఫ్ సూసైడ్ చేసుకోవడమే అంకుల్ ప్రస్తుతం టు వరీ మెడికల్ ఎర్రర్ వల్ల ఒకడు హాస్పిటల్లో చనిపోవడం పెద్ద మిస్టేక్ కాదు కానీ అది న్యూస్ అయ్యేంత వరకు వదలడం పెద్ద మిస్టేక్ ఓకే ఆ టోడ్డు పిలిచి సెటిల్మెంట్ మాట్లాడు ఆ ఏరియాలో ఫ్రీ మెడికల్ క్యాంప్ పడిచాయి కొంతమంది పిల్లల్ని పోగు చేసి ఫ్రీ హార్ట్ సర్జరీ పథకం అని పెద్దగా ఆర్టికల్ వేయించు ఓకే ఈ న్యూస్ చూస్తే ఆ న్యూస్ మర్చిపోతారు మన వాళ్ళందరికీ ఉన్న పెద్ద రోగం ఏంటో తెలుసా మరుపు దట్స్ వై వి రన్నింగ్ ది షో సక్సెస్ఫుల్లీ డాలే అంకుల్ నువ్వు హ్యాపీగా ఫారెన్కి వెళ్ళి లైఫ్ ఎంజాయ్ చేయి హీ బిజినెస్ అవి సార్ వాట్ ఆఫ్ ఏంటి సార్ గ్రీన్ టీ ఆ సౌండ్ సార్ లాబీలో టీవీ సార్ క్రికెట్ మ్యాచ్ కాదు సార్ ఐదు రూపాయలు డాక్టర్ తో ఇంటర్వ్యూ సార్ నేను ఐదేళ్ల వయసులో ఉన్నప్పుడు నా తలకేదో దెబ్బ తగిలి అంతకుముందు జరిగినంత మర్చిపోయాను ఎవడు వీడు అతను డాక్టర్ భార్గవ్ హైదర్ డాక్టర్ రీసెంట్ గా బాగా ఫేమస్ అయ్యాడు ఇతని కవాడు ఇవ్వడానికి వెళ్ళినప్పుడే మన ఆజిన్ డాక్టర్ ఆ మ్యాజిక్ షోలో సో మ్యాజిషియన్ కానీ అదే సమయంలో ప్రొఫెషనల్ గా హ్యాండిల్ చేసిన విధానాన్ని బట్టి చూస్తే హీ మస్ట్ బి కసి సమాధానం కొంచెం కోపాన్ని తెప్పిస్తుంది